హలో, ఎలా ఉన్నారు? Welcome back to our channel Janusri. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. సో ఇవాళ మన vlog ఏంటో తెలుసా? చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి, అంటే ఇంట్లో కొన్ని కాయగూరలు కానివ్వండి, కొన్ని పెంచాలి అని చెప్పేసి మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. బట్ అది పాసిబుల్ అవ్వలేదు, ఇంతవరకు ప్రాసెస్లో పెట్టలేదు. ఇప్పుడైతే సో అదే ప్రాసెస్ చేస్తున్నాం అనమాట. దానికోసం నేను జస్ట్ ట్రయల్ చేద్దాము అప్పుడే ఎందుకు అని చెప్పేసి చిన్న చిన్న కుండీలు అయితే కొనుక్కొచ్చినాను, చిన్న కుండీలు. సో ఇది 20 రూపీస్ ఈచ్ వన్. సో ఈ కుండీలు కొనుక్కొచ్చాను. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి మేము కొన్ని చిన్న చిన్న మొక్కలు వేయబోతున్నాము, I mean విత్తనాలు వేయబోతున్నాము. అవి ఎలా వస్తాయనేది చూద్దాము. సో ఫస్ట్ అయితే ప్రాసెస్ చేద్దాం. ఎలా ఏమనొచ్చు, gardening అనొచ్చా? సో ఏంటో పంటలు అయితే చిన్న చిన్న పంటలు అయితే వేయబోతున్నాం. సో లెస్ట్ వేసేద్దామా? ఓకే, సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మా దగ్గర 6 కుండీలు ఉన్నాయండి. ఈ మట్టి వచ్చేసేమో కొంచెం తక్కువ ఉంది ఈ మట్టి. సో చూద్దాం మట్టి ఎన్ని వాటిలకు అవుతుందో అన్ని వాటిలు పోస్తాము. సో ప్రజెంట్ అయితే మేము ధనియాలు, మెంతులు, ఇవి ఏంటివి చిక్కుడు, ఏంటివి,
చిక్కుడు చిక్కుడు వంకాయ, టమాటా,
సో ఇవి వచ్చేసి టమోటా అండి. ఈ పక్కన పెట్టుమా, వంకాయ ఇది.
వంకాయ.
సో ఇది వచ్చేసి వంకాయ, ఇంకా ఇది వచ్చేసి పచ్చిమిర్చి అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ వేస్తున్నాము. మట్టికాయ లేదా?
మట్టికాయ మట్టికాయ పెట్టింది ఇప్పుడు.
మట్టికాయ అంటే మట్టికాయ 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 వేయాలండి. మట్టికాయ చాలా బాగా వస్తుంది అసలు. సో ఇప్పుడు మనము ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము.
మట్టికాయ
ఇవి మట్టికాయ, మట్టికాయనా ఇవి?
మట్టికాయ మట్టికాయ.
సో ఇవి మట్టికాయ మనం వేసేద్దాం ఇంకా. సో ఫస్ట్ ఏంటంటే వీటికి మనకు హోల్స్ ఇవ్వలేదండి, వీటికి హోల్స్ వేసుకురావాలి. నేను ఇప్పుడు వీటికి హోల్స్ వేసుకొని వస్తాను. హోల్స్ వేసాక మట్టి ఇందులోకి వేసేస్తాను అనమాట. ఏంటంటే దీనికి మేము ప్రస్తుతానికి ఏ ఎరువు యూజ్ చేయడం లేదు, ఎందుకంటే ఈ మా సైడ్ మట్టి చాలా బాగుంటుందండి. ఓన్లీ మట్టిలోనే చాలా బాగా పండుతాయి అన్నమాట. సో ఈ మట్టిని ఇందులో నేను, మా ఈ రాళ్ళు ఉన్నాయి ఏమవ్వదా, ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాళ్ళు.
ఏం కాదు, ఏం కాదు.
సో ఇగోండి, మనం మొత్తం అన్నిటికీ హోల్స్ పెట్టేసుకున్నాము, అన్నిటికీ హోల్స్ పెట్టేసాము. సో ఇప్పుడు ఈ మట్టి ఉంది కదా, ఈ మట్టిని ఇందులో నింపేద్దాం. ఇట్లానే మొత్తం అన్నిట్లో మట్టి నింపినాక నేను మళ్ళీ వీడియో తీస్తాబా. ఓకే, మా దగ్గర 6 ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చేసి 5 దాళ్ళకే మాకు సరిపోయిందండి. సో ఈ 5 దాళ్ళల్లోనే మేము, ఈ 5 కుండీలలోనే మేము ఇప్పుడు వేస్తాము. ఏమేద్దామా ఫస్ట్? ధనియాలు వేస్తాం,
మెంతులు
మెంతులా ఏదో ఒకటి ఇచ్చేయి, ఎక్కువ మెంతులు ఈ ఇంకొంచెం.
అమ్మ, ఇది ఒక్కొక్కటి అయితే ఎంత మెంతి కూర అవుతుంది.
సో మెంతులండి. సో ఫస్ట్ ఈ మెంతులు ఏమా ఇంకొన్ని.
మెంతులు వేయమంటారు.
సో మెంతులు వేసేద్దాం.
ఏది అడబెట్టే నేను
బాగా మెంతులు ఎక్కువ వస్తాయి.
బాగా గుబురు గుబురుగా వస్తాయిలే సార్, 1st time కదా, ఏం కాదులే. వేసేదంతా ఇంకరునిదే తేమ్మా, వేసేద్దాము.
చాలేమ్మా. అయ్యో
రానిలే, గుబురుగా రానిలే,
అదే అయితే ఎంత మంచి కూర అవుతుందని.
చూద్దాం, 1st time కదా, ఏమో వేసేసాము అబ్బా. సో దీనిపైన మళ్ళీ మట్టి వేయాలి కదా. సో ఇవి ఉన్నాయి కదా, సో దీనిపైన మళ్ళీ ఇట్లా కొంచెం అంతా మట్టేసి కవర్ వేసేస్తాం. సో ఇలా పైన మొత్తం మట్టేసేసాము. ఇది మెంతి అయిపోయింది, ఇది పక్కన పెట్టేద్దాము, ఇది అయిపోయింది కదా ఇంకా. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో ధనియా వేసేద్దాం. ధనియా ఏమో, సో ఈ ధనియా వచ్చేసి మా అమ్మ చేతులతో బాగా మెత్తగా పొడి చేసిందని, ఇట్లా క్రష్ చేసింది. సో ఇంకా చేయమా,
నెత్తలు వచ్చింది పుచ్చుకో.
కుచ్చుకొని నెత్తరు వచ్చింది. ఏం కాదులే, ఇదే వెయ్యి గుండ్లు కాదు అట్లను అంటే, లేదా దంచు, లేకపోతే మెల్లగా నువ్వు అంత గట్టిగా ఎందుకంటున్నావు, దంచు లేకపోతే.
ఆహా, గుండ్లు వేయకూడదమ్మా. గట్టిగా
ఇదిగోండి, గుండ్లు వేయకూడదంట, ఇలా క్రష్ చేసి వేయాలి. తేమా ఇంకరుని
ఏదైనా 3 రోజులకు 4 రోజులకు మొలకొచ్చాయి.
చాలా చాలా తక్కువ వేసినామే.
చాలు చాలు చాలు.
ఓకే, ఇవి ధనియా ఇట్లా ఫిల్ చేసేద్దాం. సో ఇవి వచ్చేసి పచ్చిమిర్చి అనమాట. ఫ్రెండ్స్, మాకేంటంటే ఎన్ని వేయాలి ఎలా వేయాలి అన్నది తెలీదు, 1st time వేసినాం కాబట్టి ఇప్పుడైతే వేసేస్తాము ఫస్ట్, మళ్ళీ ఎలా వస్తాయి అన్నది చూసి దాన్ని బట్టి చూస్తాము. ఈ మిరప, ఇన్ని టమోటా ఇన్ని ఒకటి.
టమాటా టమాటా కూడా అన్నీ వద్దు, ఊరికి రెండు ముక్కలు చాలు. ఏ కాదు
సో ఇవి వచ్చేసి టమోటా ఫ్రెండ్స్. టమోటా ఎక్కువ వేయకూడదంట, ఏమో నాకు తెలియదు. ఇంకొన్ని వేద్దామా,
చాలులే కానీ
ఇంకొన్ని అక్కడ వేద్దాం, వారల్ని ఇద్దాం దా.
ఈ పడేస్తాను బూజు పట్టిన
సో టమోటా ఇంత వేయాలంట, మాకు తెలియదు, మా అక్క చెప్తా ఉంది.
బాగా కదా
సో ఓకే,
ఉంటారు కదా మూడు అట్లా నాటు
సో ఇవి వచ్చేసి చిక్కుడుకాయలు అనమాట. చిక్కుడుకాయ అంట ఇట్లా నాలంట ఇట్లా. ఇది ఇంకా పైన మట్టేసేది లేదా, ఇది
వెయ్యి.
చిక్కుడుకాయ ఇట్లా ఇట్లా నాటాలంట.
ఈ గోవాకు ఎర్ర గోవాక మామూలు గోవాక? మామూలుగా ఏమంటారమ్మా?
ఏమో చూడు, రెండు రకాలు కట్టించాను.
ఇదిగో అబ్బా, ఇవి మేము వేసిన 5 రకాల మొక్కలు, విత్తనాలు. సో చూద్దాం ఇప్పుడు ఇందులో వాటర్ వేద్దాం. మా నీళ్ళు మా ఫస్ట్ నీళ్ళు లైట్గా వేయాలి కదా, అంటే మొత్తం విత్తనం తడిచే వరకు కదా. ఇలా అన్నిట్లో విత్తనం తడిచే వరకు అట్లా నీళ్లు చిలకరించేసినాము. సరిపోతాయి కదమ్మా?
అయిపోతాయి.
సో సరిపోతాయి మొత్తం అన్ని కుండీలలో కూడా. ఈ మొక్కలకి స్ప్రే బాటిల్ ఉంటుంది మా, స్ప్రే చేసేది. ఇలా నీళ్ళు స్ప్రే చేయొచ్చు అనమాట. అది తీసుకొని వస్తా.
పాప పెట్టుకోండి.
ఇది సో ఇలా అన్నిటికీ వాటర్ వేసి పెట్టుకున్నాం. దీన్ని తీసుకుపోయి పైన పెట్టేద్దాం ఇప్పుడు. సో చూద్దాం ఎన్ని రోజులకు మనకు మొలక వస్తుంది. ఇదేమో ఫస్ట్ డే, చూద్దాం ఎన్ని రోజులకు వస్తుంది మొలక. సో ఇవండి మేము వచ్చేసి 5 రకాలవి. సో వీటిని వచ్చేసి నేను ఇక్కడ ఫిక్స్ చేశాను అనమాట. సో మా గోడ పైన వీటిని ఇలా ప్లేస్ చేశాను. చూద్దామబ్బా ఎన్ని రోజులకు వస్తుందో. గోడ పైన వీటిని ఇక్కడ ప్లేస్ చేశాను, ఇక్కడ పెట్టాను. సో చూద్దాం మరి ఇవి ఎన్ని రోజులకు మొలకొస్తాయి ఏంటి అనేది చూద్దాము. సో ఇప్పుడే స్టార్ట్ చేసాము, మరి ఎలా వస్తాయేమో చూడాలి. సో ఎగ్జైటింగ్ అనమాట. సో ఇదండి ఇవాళ మన gardening. చూద్దాం, let's wait and see. ఎందుకంటే ఈ మొక్కలు బాగా వచ్చాయంటే మళ్ళీ పెద్ద కుండీలు తీసుకొని వచ్చి మళ్ళీ మేము మళ్ళీ ఇంకా అన్ని తోటకూరలు, ఆకుకూరలు మొత్తం అన్నీ మొత్తం వేసేస్తాము. పైన టెర్రస్ gardening ఒకటి ప్లాన్ చేస్తాం అనమాట. ఇవి బాగా వస్తాయి, ఓకేనా? సో మేము 1st time వేస్తున్నాం కాబట్టి చూద్దాం. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ మన వీడియోని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, ఓకేనా? సో ఇంకా వీటికి ఏమన్నా ఐడియాస్ ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి, పర్వాలేదు, ఓకేనా? సో నేను ఫాలో అవుతాను, నాకు తెలియదు కాబట్టి. సో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.